చిన్నారి విక్రమార్కుడు కథ. రచన నల్లబాటి రాఘవేంద్రరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ధనంజయరావు సత్యవతిల ఒక్కగానొక్క కొడుకు విక్రమ్, ఎనిమిది సంవత్సరాలు, ఫోర్త్ క్లాస్ గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నాడు. ఆ రోజు స్కూల్ నుంచి విక్రమ్ ఇంటికి వచ్చేసరికి అతని పెదనాన్న కాంతారావు కనపడ్డాడు వీధిలో. ఒరే విక్రమ్, మీ నాన్న అమ్మ అర్జెంటు పని మీద టౌన్ వెళ్ళారా, వచ్చేసరికి రాత్రి ఎనిమిదవుతుందట. వచ్చేటప్పుడు నీకు తినడానికి ఏమైనా తెస్తామన్నారు, ఇదిగో తాళం ఇచ్చారు అంటూ తాళం విక్రమ్కి ఇచ్చి వెళ్ళిపోయాడు. ఊరికి చాలా దూరంగా తోటల్లో ఉంది విక్రమ్ ఇల్లు. ఆ ఇంటికి మరో అరపర్లాంగు దూరంలో ఉంది పెదనాన్న కాంతారావు ఇల్లు. ఆ రెండు ఇళ్ళు తప్పించి కనుచూపు మేరలో నివాస గృహాలు ఏమీ లేవు. రెండు మూడు పశువుల పాకలు తప్పించి ఇంకా నలుగురు ఐదుగురు ఆ చుట్టుపక్కల ఇళ్ళు కట్టుకోవడానికి శంకుస్థాపనలు చేసుకున్నారు ఇప్పుడిప్పుడే. అలా పెదనాన్న తాళం ఇవ్వడం లాంటి పరిస్థితి ఇదివరకు అనుభవమే కనుక కంగారు పడకుండా ఆయన ఇచ్చిన వీధి తాళం తీసుకుని సింహద్వారం తాళం తీసి లోపలికి వెళ్ళి పుస్తకాల బ్యాగు బల్ల మీద పెట్టి సింహద్వారం బయట అరుగుకి ఒక పక్కగా ఉన్న కిచెన్లోకి వెళ్ళాడు విక్రమ్. అతని అమ్మ సత్యవతి స్టీల్ బాక్సులో తినడానికి ఏదో ఒకటి ఉంచుతుంది విక్రమ్ ఇంటికి వచ్చేసరికి. అయితే అది తెరచి చూస్తే అందులో ఏమీ లేవు. కంగారుగా వెళ్ళిపోయి ఉంటుందని అనుకుని విక్రమ్ కిచెన్లో చిన్న అటక మీద ఉన్న చిన్న జాడీలో అమ్మ తినుబండారాలు దాస్తూ ఉంటుంది కదా అన్న ఉద్దేశంతో అక్కడే ఉన్న ఐరన్ ఫోల్డింగ్ నిచ్చెన వేసుకుని నెమ్మదిగా పైకెక్కాడు. ఆకలి దంచి కొట్టేస్తుంది కనుక అటక మీద కూర్చొని జాడీ మూత తీశాడు. అరచేతిలో నుంచి జారి నేల మీద పడి ముక్కలైపోయింది. ఆ జాడీలో చూస్తే అందులో కూడా ఏమీ లేవు. సరే కిందకు దిగిపోదాం అనుకునేసరికి ఫోల్డింగ్ నిచ్చెన బోల్ట్ విరిగిపోయి ఆ నిచ్చెన రెండు ముక్కల్లా నేల మీద పడిపోయింది. కిందకు దిగడానికి అవకాశం లేదు కనుక విక్రమ్కు భయం పట్టుకుంది. ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ కూర్చునేసరికి సడన్గా కిచెన్లో సీలింగ్ ఫ్యాన్ తిరగడం మొదలెట్టింది. విక్రమ్ తల్లిదండ్రులు బయటకు వెళ్ళేటప్పుడు కరెంట్ లేకపోవడంతో ఫ్యాన్ స్విచ్ కట్టకుండా పోయారు. ఇప్పుడు కరెంట్ రావడంతో అది స్పీడుగా తిరిగేస్తోంది. తిరిగినా పర్లేదు, దాని రెక్కలు కరెక్ట్గా విక్రమ్ శరీరాన్ని కోసేసే విధంగా తిరుగుతున్నాయి. ఫ్యాన్ స్విచ్ ఆఫ్ చేద్దామంటే అది ఎక్కడో అందరంతా కిందన ఉంది. విక్రమ్ ఒక అంగుళం కూడా కదలకుండా బిగుసుకుపోయి కూర్చున్నాడు. పైగా అతను బాగా భయపడే బొద్దింకలు ఆ మూత తీసిన జాడీలో నుంచి గుంపులు గుంపులుగా వచ్చి అతని మీద ఎక్కేస్తున్నాయి. గట్టిగా అమ్మా అంటూ అరిచేశాడు విక్రమ్. అయినా అతను కంగారు పడలేదు.
తను వేసుకున్న పొడవు ప్యాంటు లోపల అండర్వేర్ ఉండడంతో అతను తను కట్టుకున్న full pant, full hand shirt తీసి నోటి పళ్ల సాయంతో చింపి నాలుగు గుడ్డ ముక్కలుగా చేశాడు. అవి అన్నీ ఒకదానికి ఒకటి ముడివేసి పొడవాటి చీర మాదిరిగా తయారు చేశాడు. కరెంటు పోతే ఫ్యాన్ ఆగిపోతుంది కనుక ఆ గుడ్డ ఒక చివర రాడ్కి ముడివేసి ఎలాగో దాని ఆధారంతో కిందకు దిగాలి అనేది అతని ఆలోచన. ఇక అతను కరెంటు పోవడం గురించి చూస్తూ ఉన్నాడు. ఈలోగా తన ఇంటి బయట నుండి సింహద్వారం గుండా లోపలికి ఎవరో వెళ్లడం గమనించాడు. భయం వేసింది, కానీ భయపడలేదు. విక్రమ్ అతను దొంగే అయి ఉంటాడని గ్రహించేశాడు. ఎవరు అంటూ గట్టిగా అరిచాడు. కిచెన్లో ఆ అటక మీద నుండే విక్రమ్. ఆ దొంగ వెంటనే అరుగు మీదకు వచ్చి కిచెన్లోకి వెళ్ళి అక్కడ పరిస్థితి అంతా చూసి అర్థం చేసుకుని నవ్వుకున్నాడు. విక్రమ్ తనను కిందకు దింపమని ఆ దొంగను బ్రతిమాలాడు. పిల్లోడా, బీరువా తాళాలు ఎక్కడున్నాయో చెప్పు, నేను వెళ్ళేటప్పుడు నిన్ను కిందికి దింపుతాను అన్నాడు ఆ దొంగ. నా దగ్గర వీధి తాళం మాత్రమే ఉంది, బీరువా తాళాలు మా అమ్మా నాన్న పట్టుకెళ్ళిపోతూ ఉంటారు అని విక్రమ్ అనడంతో ఆ దొంగ ఇంటి లోపలికి వెళ్ళి తాళాల గురించి ఇల్లంతా చిందరవందర చేయడం మొదలెట్టాడు. విక్రమ్ గట్టిగా అరుద్దామంటే చుట్టుపక్కల ఎవరూ ఉండరు. పోనీ విక్రమ్ దగ్గర సెల్ ఫోన్ కూడా ఉండదు. ఇంతలో కరెంట్ పోయింది. విక్రమ్ తను అనుకున్నట్లు ఫ్యాన్ రాడుకు తను తయారు చేసిన ఏకగుడ్డ ఒక కొస ముడివేసి దాన్ని గట్టిగా పట్టుకుంటూ ఎలాగోలా కిందకు దిగిపోయాడు. చూస్తే అంతా చీకటి. దొంగ దగ్గరకు వెళ్ళి ఎదుర్కొంటే వాడు తనను పీక పట్టుకుని చంపేయచ్చు. మరి ఇప్పుడెలా? ఇంకో సమస్య పట్టుకుంది విక్రమ్కి. కానీ విక్రమ్ ఏమాత్రం ఆధైర్యపడకుండా ఏదో ఆలోచన వచ్చినట్లు తల ఊపాడు. తను ఉన్న కిచెన్ గది రెండు చెక్క తలుపులు పట్టుకుని గట్టిగా శబ్దం వచ్చేలా గుమ్మానికి దబదబా బాదాడు. ఆ శబ్దానికి లోపల తాళాలు వెతుకుతున్న దొంగకు భయం పట్టుకుంది. గట్టిగా గాలి వేయడం లేదు. ఆ పిల్లోడు కిచెన్లో అటక మీద ఉండిపోయాడు. చుట్టుపక్కల మనుషులెవరూ లేరు. మరి ఎలా కిచెన్ తలుపులు దబదబా కొట్టుకుంటున్నాయి అన్న విషయం దొంగకు అర్థం కాలేదు. కాసేపు ఆలోచించి సిటీకి దూరంగా ఇలాంటి నిశ్శబ్ద ప్రదేశాల్లో దెయ్యాలు తప్పకుండా తిరుగుతూ ఉంటాయి, అవే ఈ శబ్దాలు చేసి ఉంటాయి అని ఆలోచించి అదే ఆలోచనతో భయం పెంచుకొని చెమటలు పట్టిన ఆ దొంగ బయటకు వచ్చి పరుగు పెట్టుకుని వెళ్ళిపోయాడు. ఇదంతా ఆ చీకట్లోనే ఉండి చూస్తున్న విక్రమ్ కిచెన్లోంచి బయటకు వచ్చి ముసిముసిగా నవ్వుకుంటూ ఇంటి లోపలకు వెళ్ళాడు. ఇంతలో కరెంట్ వచ్చింది.
స్విచ్లు అన్నీ వేశాడు విక్రమ్. ఆ వెంటనే విక్రమ్ తల్లి తండ్రి మోపెడ్ మీద వచ్చేశారు. గబగబా ఇంట్లోకి వెళ్ళి జరిగిన విషయమంతా తెలుసుకుని ఆశ్చర్యపోయారు. అయితే వాళ్ళు విక్రమ్ గురించి అసలు భయపడలేదు. ఎందుకంటే విక్రమ్కు ఆ పేరు పెట్టినప్పటి నుండి ఏమాత్రం భయం లేకుండా విక్రమార్కుడిలాగే పెరుగుతూ వచ్చాడు. విక్రమ్ తల్లి తను తెచ్చిన బిస్కెట్ ప్యాకెట్లు అందిస్తూ విక్రమ్ను గట్టిగా కౌగిలించుకుని ముద్దు పెట్టుకుంది. ఆ మర్నాడు విక్రమ్ను సిటీకి తీసుకెళ్లి అతని ధైర్య సాహసాలకు బహుమతిగా మంచి సైకిల్ కొనిపెట్టాడు విక్రమ్ తండ్రి ధనంజయరావు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.